నమస్తే, welcome to J7TV NEWS. కరీంనగర్ సహకార అర్బన్ బ్యాంక్లో జరిగిన అవకతవకలపై దమ్ముంటే మాజీ చైర్మన్ కర్ర రాజశేఖర్ బహిరంగంగా చర్చకు నువ్వు సిద్ధమా అని మాజీ చైర్మన్ కర్ర రాజశేఖర్కు ప్రస్తుత Karimnagar cooperative urban bank person incharge chairman Gaddam Vilas Reddy బహిరంగ సవాల్ విసిరారు. కరీంనగర్ సహకార అర్బన్ బ్యాంక్లో జరిగిన ప్రెస్ మీట్లో గడ్డం విలాస్ రెడ్డి మాట్లాడుతూ గత పాలక వర్గం నుండి 2017 వరకు చేసిన పలు అవకతవకలపై మాట్లాడుతూ ఆదివారం ఆగస్టు 3వ తేదీ రోజు జరిగిన సర్వసభ సమావేశంలో కర్ర రాజశేఖర్ మాట్లాడుతూ ఆ రోజు జరిగిన సర్వసభ సమావేశాన్ని తప్పుపట్టడం విచారకరమని, సర్వసభ సమావేశం 1365 సహకార చట్టం ప్రకారం జరిగిందని గడ్డం విలాస్ రెడ్డి అన్నారు.
చేస్తాను. ఎలక్షన్ మాత్రం ఖచ్చితంగా పోతున్నాం, దానిలో ఎటువంటి డౌట్ లేదు.
అంటే వాళ్ళ వాదన ఏంటిదంటే, సహకార చట్టం ప్రకారం కోరం అన్నది అధికారులు సభ నిర్ణయించినప్పుడు కోరం అన్నది లేకపోయినా కూడా
నాకు ఈ సర్వసభ సమావేశంతో ఎలాంటి సంబంధం లేదు. అయినా ఇన్ఫార్మ్ చేసాం, లాస్ట్ మీటింగ్లో ఇన్ఫార్మ్ చేశాం. అదే రోజు స్టేజ్ మీదనే 3వ తారీఖు ఉందన్నాం. వాళ్ళు రాకపోతే మా తప్పు కాదు, వాళ్ళు అటెండ్ కాకపోతే మా తప్పు కాదు, అది వాళ్ళ తప్పు. సో స్టేజ్ మీదనే డైరెక్ట్ చెప్పాను, పలానా 3వ తారీఖు రెవెన్యూ గార్డెన్లో మీటింగ్ ఉంటుందని వాళ్ళ సమక్షంలో చెప్పాను. వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ చేశాను. వాళ్ళు రాకపోవడం వాళ్ళ తప్పు, నా తప్పు కాదు.
నెక్స్ట్ మంత్ ఎలక్షన్ చేస్తారా మరి?
ఖచ్చితంగా త్వర ఒక 2-3 రోజులలో నోటిఫికేషన్కి వెళ్తాం.
నోటిఫికేషన్ గిట్ట ఎప్పుడు చేస్తారు?
ఇప్పుడు ఓటర్ లిస్ట్ ఇప్పుడు అవుతుంది, ఒక 2-3 రోజులలో మళ్ళీ సమాచారం ఇస్తాం మీకు. యాక్ట్ ప్రకారం సభ్యులు పోతారు. ఒక ఎంతంటే 3108 మందికి ఓటు హక్కు వస్తుంది. సభ్యులే ఉంటారు, ఓటు హక్కు ఉండదు. 3105 మంది సభ్యులు ఉంటే సభ్యులను తొలగించడం లేదు, సభ్యులు అట్లే ఉంటారు. 3100 మంది సో ఇక్కడ ఉంటారు.
ఈ మిగతా వాళ్ళని ఎవరు తొలగిస్తారు మరి?
ఎవరు మిగతా
మిగతా 14,900 మంది సభ్యులు ఉన్నారు కదా, వాళ్ళని ఎవరు తొలగిస్తారు?
సో తొలగించలేదు, సభ్యులు ఉంటారు, ఓటు హక్కు ఉండదు.
ఓటు హక్కు ఉంటుంది.
ఓటు హక్కు ఉండదు, సభ్యులు తొలగించడం లేదు, ఓటు హక్కు ఉండదు,
బ్యాంకులో ఖాతా ఉన్న వారికి మాత్రమే ఓటు హక్కు ఉంటుంది.
ఓటు హక్కు ఉంటుంది. అది కూడా 1 year transaction చేసిన వాళ్ళకే, 1 year transaction చేసిన వాళ్ళకి యాక్ట్లో ఉంది. మరి ఇంకోటి కూడా ఎలక్షన్ కూడా దాని కూడా చెప్పాలి. ఎలక్షన్లు ఏంటంటే ఒక్క ఓటర్ 12 మందికి ఓటు వేయాలి. అది సిస్టమ్ లేదు, కోఆపరేటివ్ సిస్టంలో లేదు, రిజర్వేషన్ సిస్టమ్ పాటించలేదు. ఇప్పుడు డివిజన్ వైజ్ ఎలక్షన్ జరుగుతుంది, Division wise plus reservation wise election జరుగుతుంది. అది మాత్రం కరెక్ట్. ఎలక్షన్ కూడా నేను నా సెకండ్ టర్మ్ నాది వచ్చినప్పుడే నేను మాటిచ్చి వచ్చిన సెప్టెంబర్ 30 ఎలక్షన్ చేస్తాను, ఖచ్చితంగా సెప్టెంబర్ 30లో ఎలక్షన్ చేస్తాను. ఓకేనా?
సార్, ఇప్పుడు వాళ్ళ సభ్యత్వం తొలగించారు కదా.